విశాఖ ఉక్కు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా Tirupati లోని ఆర్డీఓ కార్యాలయం ముందు విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో నిరసన దీక్షలు ప్రారంభించారు. ఈ దీక్షను అధ్యక్షులుగా ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి కత్తి రవి, ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి ప్రవీణ్ కుమార్, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి రవి అధ్యక్షతన ప్రారంభించారు. ఈ సందర్భంగా డివైఎఫ్ఐ రాష్ట్ర ఉపాధ్యక్షులు జయచంద్ర, ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి కత్తి రవి మాట్లాడుతూ దాదాపు 3.5 సంవత్సరాల పైబడి కార్మికులు, విద్యార్థులు, యువజనులు విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపాలని ఉద్యమం చేపడుతున్నప్పటికీ కేంద్ర ప్రభుత్వం ఏమాత్రం కూడా స్పందించకపోవడం బాధాకరమన్నారు. నరేంద్ర మోదీ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉన్న కంపెనీలను, ఫ్యాక్టరీలను అంబానీ, అదానీ చేతులకు అప్పగించేందుకు సిద్దమైందన్నారు. గతంలో అధికారంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం విశాఖ ఉక్కు ప్రైవేటీకరణపైన కేంద్ర ప్రభుత్వంపై ఒక్క మాట కూడా మాట్లాడకపోవడం, ఢిల్లీలో దీక్షలు చేస్తున్న సందర్భంలో ఎంపీలు వచ్చి మద్దతు తెలపడం, ప్రస్తుత అధికారంలో ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం కూడా ఢిల్లీలో విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపాలని దీక్షలు చేస్తే అందులో పాల్గొని ఉపన్యాసాలు ఇవ్వడం తప్ప తెలుగుదేశం, వైసీపీ ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వాన్ని విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ విషయంలో ఎందుకు నిలదీయడం లేదని విద్యార్థి యువజన సంఘాల నాయకులు ప్రశ్నించారు. మరోపక్క జనసేన అధినేత పవన్ కళ్యాణ్ విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ చేస్తే పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని అనేక హామీలు ఇచ్చి ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉన్న జనసేన పార్టీ Tirupati లడ్డూ కల్తీ విషయంలో దీక్షలు చేస్తున్నారు గాని విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ విషయంలో ఎందుకు దీక్షలు చేయడం లేదని కేంద్ర ప్రభుత్వాన్ని ఎందుకు ప్రశ్నించలేదని నిలదీశారు. తక్షణమే కేంద్ర ప్రభుత్వం విశాఖ ఉక్కు పరిశ్రమ ప్రైవేటీకరణ చేస్తే కొన్ని వేల మంది కార్మికులు, నిరుద్యోగులు ఉద్యోగాలు కోల్పోయి వారి కుటుంబాలు రోడ్డున పడాల్సిన పరిస్థితి వస్తుందన్నారు. కేంద్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్న పరిశ్రమలను, కంపెనీలను అంబానీ, అదానీలకు అప్పగించడం మానేసి రాష్ట్రాన్ని అభివృద్ది పథంలో నడిపేందుకు ప్రయత్నించాలని, అదేవిధంగా రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం, జనసేన ప్రభుత్వాలు కూడా కేంద్ర ప్రభుత్వాన్ని విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ విషయంలో ప్రశ్నించాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా ప్రతిపక్షంలో ఉన్న వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ విశాఖ ఉక్కు ప్రైవేటీకరణపైన తమ వైఖరిని ప్రజలకు తెలియజేయాలని పేర్కొన్నారు. విశాఖ ఉక్కు పరిశ్రమ ప్రైవేటీకరణ ఆపకపోతే కేంద్ర ప్రభుత్వంపైన విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలకు శ్రీకారం చుడతామని కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ నిరసన దీక్షల్లో ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర girls co convener Chinnam Preethi, PDSO జిల్లా కార్యదర్శి ఆశ, ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు నవీన్, ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షులు రామకృష్ణ, ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు అక్బర్, ఎస్ఎఫ్ఐ నాయకులు అశోక్, ఏఐఎస్ఎఫ్ జిల్లా office bearers Vinay, Harikrishna, Omraj, SFI జిల్లా ఆఫీస్ బేరర్స్ వినోద్, తేజ, బాల, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఖచ్చితంగా ఆపేవాడిని అని చెప్పి కూడా మాట్లాడాడు. తీరా ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం ఈరోజు బీజేపీకి ఈ టీడీపీ ప్రభుత్వం, ఈ జనసేన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మొత్తం కూడా ఈరోజు వాళ్ళ కాళ్ళ మీద నిలబడుతూ ఉంది. అలాగే ఈరోజు విశాఖపట్నంకి రావాల్సిన, గంగవరం నుంచి రావాల్సిన మొత్తం గనుల్ని పూర్తిగా ఆపేశారు. దీంతో 2 కెర్నల్స్లో మొత్తం పనులు పూర్తిగా ఆగిపోయాయి. దీనివల్ల ఎంతో మంది కార్మిక కుటుంబాలు బయటపడ్డాయి, రోడ్డు మీద పడ్డాయి. అలాగే ఇంకో వేరొక కెర్నల్లో ప్రస్తుతం పనులు అటు ఇటుగా కొనసాగుతూ ఉన్నాయి. రేపు మాపో ఇవి కూడా ఆగిపోయే అవకాశం ఉంది. అలాగే ప్రతి సంవత్సరం విశాఖ స్టీల్ ప్లాంట్లో దాదాపు 1400 మంది రిటైర్డ్ అయిపోతూ ఉన్నారు. కొత్త రిక్రూట్మెంట్ లేదు. దీనివల్ల భవిష్యత్తులో అనేక ప్రమాదాలు ఏర్పడే అవకాశం కూడా ఉంది.
ఉచిత మాటలు చెప్తున్నారు, మరో పక్క కార్మికులను తొలగించేస్తున్నారు, మరో పక్క గనులను కేటాయించకుండా పూర్తిగా దాన్ని వినాశనం చేయడే ప్రక్రియ ఈరోజు పూర్తిగా వేగవంతంగా అవుతుంది రాష్ట్రంలో. దీనిపైన ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విశాఖ ఉక్కును పరిరక్షించుకుందామని చెప్పేసి పెద్ద ఎత్తున పోరాటాలకు వస్తున్నారు. ప్రధానంగా ముఖ్యమంత్రి గారు అయితే అయింది, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అయితే అయింది, ఈరోజు పాచిపోయిన లడ్డు ఇచ్చారని చెప్పేసి ఆ రోజు అంత ఆవేశంతో మాట్లాడిన వాళ్ళు ఈరోజు లడ్లు విషయంలో ఈరోజు రాజకీయాలు చేస్తూ రాష్ట్ర ప్రధానమైనటువంటి ఖజానాన్ని విశాఖ ఉక్కుని ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఎంత పెద్ద ఎత్తున అమ్ముతుంటే ఏం మాత్రం మాట్లాడుకోవడం అంటే ఈరోజు వీళ్ళు దుర్మార్గంగా వ్యవహరిస్తున్న పరిస్థితి ఏర్పడింది. అందుకే వెంటనే ఉప ముఖ్యమంత్రి ఈరోజు Tirupati కి వస్తున్నారు. ఈ Tirupati వేదిక పైన నుంచి అయినా ఖచ్చితంగా విశాఖ ఉక్కుని ప్రైవేట్ కన్నా చేయని బీజేపీని ఖచ్చితంగా మేము ఒత్తిడి చేస్తామని చెప్పేసి ప్రకటన ఇవ్వాలి. ఆ ప్రకటన ఇవ్వడానికి మనం డిమాండ్ చేస్తాం విద్యార్థి యువజన సంఘాలుగా.